విజయనగరం జిల్లా జామి పోలీసు స్టేషను పరిధిలోని భీమసింగ, పెద మానపురం పోలీసు స్టేషన్లోని మానాపురం సంత శివారు ప్రాంతాల్లో జూలై 11న ఓపెన్ డ్రింకింగు చేస్తున్న వారిపై పోలీసులు డ్రోన్స్ సహాయంతో రైడ్స్ నిర్వహించి ఓపెన్ డ్రింకింగుకు పాల్పడుతున్న 7గురిని అదుపులోకి తీసుకుని వారిపై కేసులు నమోదు చేశారని జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ తెలిపారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ ఐపిఎస్ మాట్లాడుతూ, ఇందులో భాగంగా జూలై 11న సాయంత్రం జామి మండలం భీమసింగ శివార్లలోని లేముట్లోని బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిపై డ్రోన్స్ తో నిఘా ఏర్పాటు చేశామన్నారు. డ్రోన్స్ ప్రయోగించి బహిరంగ ప్రదేశంలో మద్యం సేవిస్తున్న వారిని గుర్తించి నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారిపై ఓపెన్ డ్రింకింగు కేసులను నమోదు చేశామని జిల్లా ఎస్పీ తెలిపారు. అదే విధంగా మానాపురం సంత వద్ద కూడా డ్రోన్ సహాయంతో ఓపెన్ డ్రింకింగ్ కు పాల్పడుతున్న ముగ్గురిని అదుపులోకి తీసుకుని వారిపై 3 కేసులను నమోదు చేశామని జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ తెలిపారు. నేర నియంత్రణలోను శివారు ప్రాంతాల్లో అసాంఘిక కార్యకలాపాల నియంత్రణకు డ్రోన్స్ ను వినియోగించాలని, శివారు ప్రాంతాలపై నిఘా పెట్టాలని అధికారులను జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ ఆదేశించారు.